భూతల స్వర్గం, రంగుల ప్రపంచం రామోజీ ఫిల్మ్‌సిటీ ఫెస్టివ్ కార్నివాల్లో భాగంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాలు పర్యాటకులను కట్టిపడేస్తున్నాయి. వినోద కార్యక్రమాలు అలరిస్తున్నాయి. యువత, మహిళలు, పిల్లలు అనే తేడా లేకుండా రామోజీ ఫిల్మ్ సిటీలో ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపారు. రామోజీ ఫిల్మ్ సిటీలోని అద్భుత కళాఖండాలు, ప్రత్యేక కట్టడాలు సందర్శకులను సరికొత్త లోకంలో విహరింపజేశాయి. బాహుబలి సెట్ వీక్షకులను మంత్రముగ్ధులను చేసింది. ఉదయం ఫిల్మ్ సిటీ అందాలను వీక్షించిన పర్యాటకులను సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు అలరింపచేశాయి. ఫిల్మ్ సిటీ అందాలు చూసి సరికొత్త అనుభూతి పొందుతున్నామని పర్యాటకులు చెబుతున్నారు.
ramojifilmcity में आज पहली बार आई हूँ, लेकिन यहाँ पे आने के बाद फिल्म्स कैसे बनती है और यहाँ पूरे प्रोसेसिंग उसका कैसा होता है, काफ़ी कुछ सीखने मिला और देखने भी मिला और काफ़ी एंटरटेनिंग है और बच्चों के हिसाब से भी काफ़ी कुछ लर्निंग यहाँ से मिल सकते हैं। We really enjoyed it. It was a nice experience over here.
First time हम इस ramoji filmcity में आए। बेसिकली हम मुंबई से हैं। यहाँ पर बहुत सारी चीज़ें देखने जैसी है, जैसे बच्चों के लिए खेलने के लिए, खाने के अच्छे रेस्टोरेंट्स हैं, या फिर यहाँ पर देखा जाए तो जो फिल्म बनाई है इन्होंने, जो फिल्म बनाने का तरीका बताया वो बहुत ही बढ़िया है। सबको रिकमेंड करता हूँ कि ज़रूर आइए, एक बार सच्ची में आप आइए, एंजॉय कीजिए।
पहली बार रामोजी को आया था और बहुत सारे खेलने को था, गेम जोन्स और बहुत कुछ था। बहुत मज़ा आया हमको इधर। बोल नहीं बोलने नहीं पा रहा क्योंकि इतना अच्छा था ये।
रामोजी में आके बहुत अच्छा लगा। ये फर्स्ट एवर विजिट है मेरा और बहुत अच्छा अरेंजमेंट है, खाने का भी अरेंजमेंट बहुत सही है और काफ़ी एक अलग एक्सपीरियंस रहा है। मैं अपने दोस्तों को, परिवार पे बाकी लोगों को भी रिकमेंड करूँगा, एक बार अवश्य विजिट करें।
కళ్ళు మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతుల్లో ramoji filmcity అందాలు సందర్శకుల మదిని ఆకర్షిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశ నలుమూలల నుంచి పర్యాటకులు వస్తున్నారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో కళాకారుల నృత్యాలు ఆకట్టుకున్నాయని పర్యాటకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఫ్యామిలీ అందరం కలిసి ఫిల్మ్ సిటీ విజిట్కి వచ్చామండి. డే టూర్ ప్యాకేజ్ తీసుకున్నాము. Overall experience is very good. So మాకు ఇక్కడ అంతా చాలా బాగా ఫెసిలిటేట్ చేశారు. ఈవెన్ క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా స్టాఫ్ అన్ని ప్లేసెస్లో బాగా సపోర్ట్ చేశారు. మెయిన్గా బాహుబలి సెట్, మూవీ మ్యాజిక్, ఫందుస్తాన్, పిల్లల యాక్టివిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. చాలా ఎంజాయ్ చేసాం. Even food in the restaurants also very good at the reasonable prices. New attractions తీసుకొచ్చారు. Overall experience is very good. Everyone must and should visit this place.
Film city experience చాలా బాగుందండి. మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాం. ప్రతి ఒక్కరు రావాల్సిన ప్లేస్, ఎంజాయ్ చేయాల్సిన ప్లేస్.
ramoji filmcity చాలా బాగుంది. అందరూ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. మా పిల్లలకైతే చాలా నచ్చింది.
ఫెస్టివ్ కార్నివాల్కు విశేష స్పందన వస్తోంది. నవంబర్ రెండున కార్నివాల్ ముగియనుండటంతో పర్యాటకులు భారీగా తరలివస్తున్నారు.
చాలా బాగా అనిపించింది.
మాకు రైడ్స్ చాలా బాగా నచ్చాయి. యాక్చువల్లీ ట్రైన్ రైడ్ ఒకటి ఉంది, అది చాలా బాగుంది. ఫస్ట్ మ్యూజికల్ ఈవెంట్ అది ఉంది, అది కూడా చాలా ఓపెనింగ్ ఈవెంట్, అది కూడా చాలా బాగుంది.
బేసికలీ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ప్రతి దాంట్లో ఆర్గనైజ్గా అన్నీ అందరూ చూసేటట్టు, ఏది స్కిప్ చేయకుండా ఆర్గనైజ్ బస్ రైడ్స్ జరుగుతున్నాయి.
మొత్తం ఇక్కడ చూస్తుంటే అంతా ఒక మినీ సిటీ చూస్తున్నట్టు ఉంది. ఫుల్ అందరూ అందరినీ చూస్తుంటే అదొక ఎగ్జైట్మెంట్తో, కొత్త కొత్త ఈవెంట్స్తో చాలా బాగా జరిగింది.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ramoji filmcity పర్యాటకులతో కిటకిటలాడుతుంది. విద్యుత్ కాంతుల్లో సందర్శకుల మదిని ఆకట్టుకుంటుంది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ప్రపంచ నలుమూలల నుంచి ప్ర సందర్శకులు వస్తున్నారు. కెమెరామ్యాన్ పెద్దిరాజుతో చంద్రశేఖర్, ఆర్ఎఫ్సి.